ఏం చేస్తున్నావు నాన్న?
వానకు పడిపోయింది మా తులసమ్మ చెట్టు.
పైకి లాగి కడుతున్నావా?
పైకి లాగి కట్టకుండా ఎండు కొమ్మలన్నీ తీసేసుకోవాలి. ఎండిపోయినటువంటి
చెట్టుకు నువ్వు మందేస్తున్నావా? బాగా వస్తుంది అంటున్నారు అందరూ, చెట్టు గుబురుగా పెరుగుతుందని.
ఎరువు వేస్తున్నాం, ఎరువు
ఎరువులు వేస్తున్నావా?
ఎరువులు శుభ్రం చేసుకోవాలి. చెట్టు చెట్టు ఎండు పొలాలని ఎండిపోయిన పొలాలన్నీ ఇటు చేసుకోవాలి మధ్యలో.
ఏ ఏం చేస్తున్నావు? ఆ,
అప్పుడు నీ చెట్టు పైకి కట్టుకుంటే నీట్గా వస్తుంది, మధ్యలో కుళ్ళు రాదు.
ఆహా
అంటే ఫ్రీగా గాలి ఆడుతుంటుంది,
ఆహా.
అది పెరుగుతుంది, చక్కగా పెరుగుతుంది చెట్టు.
ఇప్పుడు ఆ చెట్టు చూడటానికి బాగా పెరిగింది కదా, ఇప్పుడు దేనికన్నా సపోర్ట్ లేకుండా అట్లా ఎట్లా నిలబడుతుంది? సపోర్ట్ తీసుకుంటావా మళ్ళీ?
సపోర్ట్ పక్కన కర్ర పట్టుకోవాలి, రాయి కట్టుకోవాల్సింది, రాయి కట్టుకోవాలి.
ఉమ్,
వచ్చిందా?
ఉమ్.
నాకెళ్ళి కాదు, చెట్టుకెళ్ళి చెట్టు ఎట్ట బోరు
చెట్టే.
అంతే.
ఉహుం, ఇట్లా పాతావా భూమిలోకి? దానికేసి కట్టావు. చిలకలన్నీ చేరినాయి, భలే అరుస్తున్నాయి నాన్న. చుట్టూ చెట్లు, వంగ చెట్లన్నీ బతికినట్టేనా?
అన్నీ బతికినాయి, ఇబ్బంది ఏం లేదు నాకు.
ఉమ్.
కాకపోతే రెండు రెండు రోజులకు మూడు రోజులకు పురుగు మందు కొట్టుకుంటా ఉండాలి,
ఎన్ని రోజులకు ఒకసారి కొట్టాలి
వారానికి రెండు సార్లు.
ఆ మొక్కలకా?
వంకాయ ముక్కలకు ఎండిపోయిన కొమ్మలన్నీ చెట్టుకు,
ఉమ్.
బంతి పూల చెట్టు, వంకాయ చెట్లు,
ఆ. ఉమ్.
చామంతి పూలు మొక్కలు
ఉహుం. ఇది ఆకులు కట్ చేసావా ఈ చెట్టుకి?
ఆకులు కట్ చేసేయాలి.
ఉమ్. ఈ తులసి కోట నువ్వు కట్టిందేనా?
నన్ను నేనే కట్టుకున్నామ్మా. మా ఇంట్లో పిల్లలు తులసి కొట్ట కట్టు తులసి కొట్ట కట్టు అంటే నేను మన సొంతంగా తయారు చేసుకున్నాను నేనే.
ఉమ్. చాలా బాగా చేసావు నాన్న. పెయింట్లు కూడా నువ్వే వేసుకున్నావా?
నేను వేసుకున్నాను
ఉమ్. చక్కగా కృష్ణుడిని కూడా అక్కడే పెట్టావు, రాధాకృష్ణుల్ని కూడా.
అంతే. ఇంత పైకి కట్టుకో
అంటే కృష్ణుడి దగ్గర తులసి అమ్మవారు ఉంటారు, నువ్వు తులసి కోట దగ్గర కృష్ణుడిని పెట్టావు.
పెట్టేసాను అంతే లెక్క, అంతే తేడా ఏం లేదు.
ఇలా పైకి కట్టుకుంటాను అలా కింది కొడితే
ఇవేం పూలు ఇవి? టేబుల్ రోజా పూలు,
టేబుల్ రోజా
గడ్డి గులాబీ అని కూడా అంటారు కదా.
గడ్డి గులాబీ అంటారు దాన్ని.
వైట్ బాగుంది, వైట్ పింక్ చాలా బాగున్నాయి. గుబురుగా భలే వచ్చింది. దేంట్లో పెట్టేవి ఇది?
ధర్మకోల్ తట్ట
ధర్మాకోల్ అట్టలో పెట్టావా?
అలా పెట్టుకుంటే మనకు ఇంట్లో ఇబ్బంది ఏముండదు కుక్కలకు.
అదే ఏమన్నా కోళ్ళు అలాంటివి కదిలించకుండా ఉంటాయని.
అది
ఏవి రాకుండా చుట్టూ అడ్డం కూడా దడి కూడా కట్టినట్టున్నావే.
అంతే కట్టా
బీరకాయ వేసావు, బాగా వచ్చింది. బీరకాయ తీగలు కూడా వస్తున్నాయి. కాకరకాయ, బీరకాయ, కాకరకాయ, వంకాయ, పచ్చిమిర్చి, టమాటా వేసావా?
అంతే.
అరటి చెట్లు ఉన్నాయి, బంతి, చామంతి, మొత్తం తోటంతా నీ దగ్గరే ఉందిగా. ఏది ఎట్లా కట్టావు చూపి.
ఇలా కట్టుకున్నాం చూడమా
చాలా బాగా కట్టావు.
లోపల
బాగా పడిపోయి ఉన్న చెట్టును భలే కట్టావే. మొత్తం ఇదిలిచ్చేసినట్టున్నావు, ఎండిపోయిందంతా.
శుభ్రంగా ఇరుగుతాయి, ఏమి లేకుండా లోపల ఏమి ఉండకూడదు చెట్టులో. చెట్టు మధ్యలో ఎండిపోయిన కొమ్మలు ఆకులు ఉండేవనుకో అవి కుళ్ళిపోయి మిగతా చెట్టుకు కూడా ఇబ్బంది కలుగుతుంది.
చెట్టుకి ఇబ్బంది. ఆహా
ఆ కొమ్మలు బాగా ఆరోగ్యంగా పెరగాలంటే మధ్యలో శుభ్రం చేసుకుంటారు ఆ చెట్టును.
ఆహా
చెట్టు మధ్యలో శుభ్రం చేయాలి. ఇది తీసుకోవాలి ఆకులు, ఎండిపోయిన ఆకులు పండిపోయిన ఆకులు ఉంటాయిగా, అవన్నీ కూడా ఇది తీసుకోవాలి. చెట్టు శుభ్రంగా చేసుకోవాలి. చెట్టు చుట్టూ కూడా శుభ్రం చేసుకోవాలి.
కింద
కింద చెట్టు చుట్టూ శుభ్రం చేయకపోయినా కానీ ఏ ఎలకలో పందికొక్కులో వచ్చి తవ్వుతూ ఉంటాయి. అప్పుడు తులసమ్మ ఆరోగ్యంగా పెరుగుతుంది, మనం శుభ్రం చేసినట్టు ఉంటుంది.
బాగుంది, చాలా బాగా చేసావు.
ఓకే ఓకే,
చక్కగా ఆరోగ్యంగా ఉంది తులసమ్మ.
అలా ఉండాలని అలా చేసింది.
గంగమ్మ గుడి దగ్గర అవి తప్పెట్లు
మంగళవారం ఇవాళ అది
మంగళవారంగా.
ఇప్పుడు సన్న సన్న కొమ్మలు ఎండిపోయిన తీసేస్తే లావుగా కొమ్మలు వస్తాయి, లావు లావు వస్తాయి.
ఉమ్.
అప్పుడు హైటు ఎత్తు పెరుగుతుంది చెట్టు నీకు. ఇంకా
ఉహు, గుబురుగా పెరుగుతుందేమో.
గుబురుగా ఎత్తు పెరుగుతుంది. మధ్యలో ఏమి ఉండకూడదు, కొమ్మలు లావడమే లావడం లావు లావుగా పెరగాలి కొమ్మ.
ఉహుం.
అప్పుడు ఆరోగ్యంగా చెట్టు పెరుగుతుంది.
అంటే సన్నగా ఉన్న కొమ్మలు కట్ చేయాలంటున్నావు.
సన్నగా కట్ చేసుకుంటే అప్పుడప్పుడు ఎక్కువ పెరుగుతూ ఉంటాయి అనుకో,
ఉమ్. ఎన్ని రోజులకు ఒకసారి కటింగ్ చేస్తున్నావు?
నెలకు ఒకసారి
నెలకు ఒకసారి కటింగ్ మొత్తం చుట్టూ.
కటింగు.
అంటే ముదురాకులన్నీ తీస్తావు.
ఆ ముద్రాకులన్నీ మొత్తం కటింగ్ చేస్తే ఇత్తనం పోతుంది. ఇత్తనం కూడా కటింగ్ కటింగ్ చేసుకుంటే చెట్టు ఆరోగ్యం పెరుగుతుంది నీకు.
ఉమ్.
చెట్టు పెరగాలంటే ఇత్తనం కట్ చేసి కటింగ్ చేయాలి,
చెట్టు పెరగాలంటే ఇత్తనాలన్నీ కట్ చేయాలి.
కటింగ్ చేయాలి. రాదు ఒకసారి మూడేస్తే ఇంకా మళ్ళీ వచ్చేది కాదు.